Hello everyone, welcome to our YouTube channel. ఎంతో టేస్టీగా ఉండే munakkaya masala curry ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేను మీ అందరికీ చూపించబోతున్నాను. అన్నం, చపాతీ, రోటీస్లోకి ఇలా ఎందులోకైనా చాలా బాగుంటుంది. దీనికైతే ఫస్ట్ మనం ఒక మసాలాను ప్రిపేర్ చేసుకోవాలి. మిక్సీ జార్లో ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి, కొత్తిమీర, టమాటో, అల్లం, చెక్క, లవంగ, ఇంకా ఎండు కొబ్బరి వీటన్నిటిని వేసి కొన్ని వాటర్ని వేసి మనం మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా మసాలా ప్రిపేర్ చేసిన తర్వాత కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ల నూనెను వేసి సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి ఒక 70% దాకా ఫ్రై అవ్వాలి. తర్వాత మనం కట్ చేసుకున్న మునక్కాయల్ని మనం ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి వెంటనే మనం ఇందులో 1 టేబుల్ స్పూన్ అంత కారం, 1 టేబుల్ స్పూన్ అంత ఉప్పు, ఇంకా హాఫ్ టీ స్పూన్ అంత పసుపుని మనం వేసుకొని ఈ మసాలాలన్నీ ఈ మునక్కాయలకి పట్టేలాగా మనం ఒక 2 నిమిషాల పాటు ఇలా బాగా కలుపుకోవాలి. తర్వాత మనం ఇందులో బ్లెండ్ చేసుకున్నాం కదా మసాలాని, దాన్ని మనం ఇందులో వేసుకోవాలి. మునక్కాయలని ఎక్కువ ఫ్రై చేయకూడదు. ఆ ఉప్పు కారం అవన్నీ అలా పట్టేలాగా మనం ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని వెంటనే ఇలా మసాలాని వేసేసుకోవటమే. దీన్నంతా ఒక 15 నిమిషాల పాటు మనం ఇలానే ఫ్రై చేసి మీడియం ఫ్లేమ్లో అలానే వదిలేయాలి. తర్వాత మనం ఇందులో ఒక గ్లాస్ క్వాంటిటీ అంత వాటర్ని మనం ఇందులో వేసుకోవాలి. 250 ml అంత వాటర్ని మనం ఇందులో వేసుకొని ఇంకొక 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ రెసిపీని మనం కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, కానీ కుక్కర్లో ఈ మునక్కాయలు అనేది చాలా సాఫ్ట్గా అయిపోతాయి. కాబట్టి మనం ఇలా కడాయిలో చేసుకుంటేనే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ ముక్కలు కూడా అలా నలిగిపోకుండా ఉంటాయి. అంతే, ఒక 15 నిమిషాల తర్వాత మనం మూత తెరిచి చూస్తే ఎంతో టేస్టీగా ఉండే munakkaya masala curry అయితే రెడీ అయిపోతుంది. అన్నంలోకి, చపాతీలోకి, జొన్న రొట్టెల్లోకి ఇలా ఎందులోకైనా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది.